హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి కొబ్బరి తోటనైతే మనం చూస్తున్నామండి. ఈ తోట వచ్చేసరికి మొత్తం మూడున్నర ఎకరాలు. దీంట్లో ఉన్నటువంటి కొబ్బరి వెరైటీ వచ్చేసరికి దేశవాళీ రకం అండి. ఇది ఈలింగ్ స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వరకు పడుతుందండి. స్టార్ట్ అయిన తర్వాత సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ వరకు ఈలింగ్ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఇది ప్రజెంట్ దేశవాళీ రకం కాబట్టి ప్రజెంట్ ఈలింగ్ స్టేజ్లో ఉందండి. సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అనమాట తోట. ఈలింగ్ అయితే స్టార్ట్ అయింది. ఈ ఏరియాలో ఒక్కొక్క కొబ్బరి బొండం వచ్చేసరికి ఇరవై నాలుగు రూపాయల చొప్పున సేల్ చేయడం జరుగుతూ ఉందండి. తోట అయితే మంచి కాపులో ఉంది. దీనికి రెండు వైపులా రోడ్డు అనేది ఉందండి, మట్టి రోడ్డు. లోకల్గా ఉన్నటువంటి తార్ రోడ్డు నుంచి సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే మనం లోపలికి మట్టి రోడ్డుకి వెళ్ళాలి. అది కూడా thirty to forty meters thirty to forty feets road అనమాట. ఎనీ టైం కారు, లారీ ఏదైనా వెళ్ళిపోతుందండి. కంప్లీట్గా రెడ్ సాయిల్. దీంట్లో వచ్చేసరికి మొత్తం రెండు బోర్లు అయితే ఉన్నాయండి. ఇప్పుడు స్క్రీన్ పైన మనం చూస్తున్నటువంటిది ఒక బోరు, దీని నుంచి రెండు అంగుళాల వాటర్ వస్తాయండి. మరొక బోరు ఉంది, దాని నుంచి కూడా రెండు అంగుళాల వాటర్ అయితే వస్తాయి. మొత్తం రెండు బోర్లు నాలుగు అంగుళాల వాటర్ అండి. కంప్లీట్గా రెడ్ సాయిల్ అనమాట. దీనికి డ్రిప్ ద్వారా వాటర్ అయితే అందిస్తూ ఉన్నారు. ఎకరం కాస్ట్ వచ్చేసరికి ముప్పై ఆరు లక్షలు అయితే చెప్తా ఉన్నారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. కంప్లీట్గా కాపులో అయితే ఉందండి తోట. తోట చాలా బాగుంటుంది, కావాల్సిన వాళ్ళు సంప్రదించగలరు.